నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పల్లె సింధూర నాయకత్వం, పల్లె సింధూర నాయకత్వం, పల్లె సింధూర నాయకత్వం. పట్టు మీరు చేయవచ్చు. మీరు కూడా పోయింది, పోయింది, ఆ పక్క పోయింది. పల్లె రఘునాథ్ రెడ్డి నాయకత్వం,
నువ్వు చెయ్యను చేతి మాడలేదు.
పల్లె రఘునాథ్ రెడ్డి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
వీడియో తీ మళ్ళా. వీడియో తీ. మళ్ళీ డిలీట్ చేసేసరే. పెట్టినలే. ఎవరన్నా మాట్లాడండి భలే ఉండండి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మాకు తల్లికి వందనం పథకము నా ఇద్దరు బిడ్డలకు వర్తింపచేసింది. కావున నా అకౌంట్లో 30,000 జమ చేయడం జరిగింది. ముందు ప్రభుత్వంలో నా ఒక బిడ్డకు మాత్రమే 13,000 జమ చేయడం జరిగింది. కానీ నారా లోకేష్ గారు పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు శ్రీకారం చుట్టి ఒక్కొక్కరికి 15,000 మా అకౌంట్లో జమ చేసి నా ఇద్దరు బిడ్డలకు 30,000 నా అకౌంట్లో జమ చేయడం జరిగింది. కావున వారికి ఇద్దరికి మా హృదయపూర్వక నమస్కారములు. ఇలాంటి పథకాలు ఎన్నో ప్రజలకు వర్తింపచేసేలాగా ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ మేము మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు ఆ ముగ్గురు పిల్లలకి తల్లికి వందనము, మళ్ళా మహిళలకు గ్యాస్ ఫ్రీ ఇస్తున్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నారు. అప్పుడు ఒకరికే వేస్తాండ్రి. ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. జై చంద్రబాబు నాయుడు. మళ్ళీ చంద్రబాబు నాయుడే గెలిసల్లా, మళ్ళీ రఘునాథ్ రెడ్డి సారే రావాలా, మళ్ళీ మేడమే గెలిసల్లా అని కోరుకుంటున్నాము పదే పదిగా.
చంద్రబాబు నాయుడుకు పాదాలకు నా నమస్కారము. లోకేష్ మా అన్నకి నమస్కారము. పవన్ కళ్యాణ్కు నా నమస్కారములు. బాలకృష్ణకు నా నమస్కారములు. మాకు తల్లికి వందనము. నాకు ఇద్దరు మనవళ్ళు ఉంటే జగన్ ఉన్నప్పుడు ఒకరికి పడింది, ఇప్పుడు ఇద్దరికి పడింది. పిల్లలందరూ దేశంలో సంతోషపడుతున్నారు. చంద్రబాబు నాయుడే మాకు మళ్ళీ.